Hello friends, welcome. Happy Ugadi to all. ఈరోజు వీడియోలో stock market top and bottom ఎలా ఐడెంటిఫై చేయాలో చూద్దాం. స్టాక్ మార్కెట్లో టాప్ అండ్ బాటమ్ అనేది ఇద్దరే ఇద్దరు ఐడెంటిఫై చేయగలరు. ఎవరంటే ఒకటి దేవుడు, రెండోది ఫూల్ అని అర్థం. మీరు నేను ఫూల్స్ అయితే కాదు, దేవుడు అంతకన్నా కాదు. అంటే దాని అర్థం మనకి ఎప్పుడు టాప్ అండ్ బాటమ్ ఎప్పటికీ తెలియదు. సో ఏం చేయాలి? First of all top and bottom identify చేయడంలోనే time waste అని చేయకూడదు. మనం ఎప్పుడు చేయాల్సింది ఏంటంటే కన్ఫర్మ్ ట్రేడ్ తీసుకోవాలన్నమాట. అది ఎలాగో చూద్దాం. సో టెక్నికల్ అనాలిసిస్లోని మనకి ఏం చెప్తారంటే, ఒక వేవ్ ఏదైనా ఉందనుకుందాం, అప్ ట్రెండ్ అనుకుందాం. ఒకటి అప్ ట్రెండ్లోని స్టాక్ మీకు హండ్రెడ్ రూపీస్ ట్రావెల్ చేసింది అనుకుందాం. ఆ హండ్రెడ్ రూపీస్ టోటల్ మూవ్లోని first twenty and last twenty మంది కాదంటారు. ఎందుకంటే మనకి ఆ ట్వంటీకి కొంచెం పైకి వెళ్ళిన తర్వాతే మనకు కన్ఫర్మేషన్ వస్తుంది. సో అదే సేమ్ అదే టాప్లో తీసుకుంటే టాప్ నుంచి కిందకి దిగినప్పుడు అరౌండ్ ట్వంటీ రూపీస్ మంది కాదనమాట. ఆ ట్వంటీ రూపీస్ తర్వాత మనకి కన్ఫర్మేషన్ వస్తుంది, ఇది అక్కడ సెల్ చేయాలి, అప్పుడు టాప్ క్రియేట్ అయిందని తెలుస్తుంది అనమాట మనకి. సో ఏంటంటే first twenty and last twenty total forty తీసేస్తే మధ్యలో ఉన్న సిక్స్టీ రూపీస్ ఉంటుంది చూసారా, అది మందనమాట. మెయిన్ మనం ట్రేడ్ చేయాల్సింది దానికోసమే. అదే టెక్నికల్ అనాలిసిస్ మనకి చెప్తారు. ఎవరైతే టెక్నికల్ అనలిస్టులు ఉంటారో ట్రేడ్ చేసే వాళ్ళు, వాళ్ళకి ఎప్పుడూ first twenty percent and last twenty పర్సెంట్తో వాళ్ళకి సంబంధమే ఉండదు. వాళ్ళకి కావాల్సిన మధ్యలో ఉండి సిక్స్టీ పర్సెంట్ అనమాట. మీకున్న లాట్ సైజు, మీరు తీసుకున్న ట్రేడ్, మీ రిస్క్ అనాలిసిస్ బట్టి మీ ప్రాఫిట్ ఉంటుంది. అంతేగాని ఎప్పుడు టాప్ అండ్ బాటమ్ మాత్రం ట్రై చేయకూడదు అనమాట. దానిలో ట్రాప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు తీసుకోవాల్సింది ఏంటంటే కన్ఫర్మ్ ట్రేడ్. ఇప్పుడు ప్రెసెంట్ సినారియోలో అయినా సరే మనకు కొన్ని లెవెల్స్ ఉన్నాయి మార్కెట్లో. ఆ లెవెల్స్ దాటితే మనకి ఆ ట్వంటీ టూ థౌసండ్ దగ్గర బాటమ్ క్రియేట్ అయింది తెలుస్తుంది తప్ప ట్వంటీ టూ థౌసండ్ దగ్గర ఆ రోజే ఇంత పిన్ పాయింట్లోని క్యాండిల్ చూసి మనం చెప్పడం అనేది కష్టం అనమాట, అసాధ్యం అది చాలా వరకు. అది ఎవరు చెప్పలేరు. ఎవరైనా చెప్తున్నారంటే అబద్ధం చెప్తున్నారనే అర్థం. సో నిజంగా మీరు చూడండి, అంత బాగా అనాలిసిస్ చేసి పిన్ పాయింట్లో బాటమ్ ఇది, టాప్ ఇది అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అసలు ఇక్కడ ఇండియాలో ఉండే ఉండేవారు. ఆ మోర్గన్ స్టాన్లీ వాళ్ళు వచ్చి పట్టుకుపోతారు వాళ్ళని, ఎంతో శాలరీ ఇచ్చి. ఇక్కడ ట్రేడ్ చేయాల్సిన అవసరమే లేదు వాళ్ళకి. వాళ్ళకే తెలియదు, వాళ్ళే తెలియక తల పట్టుకొని కొట్టుకుంటారు అనమాట. సో ఇదంతా టైం వేస్ట్ పనులు. బాటమ్ అండ్ టాప్ అనేది దాని మీద టైం వేస్ట్ చేసుకోకండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఇప్పుడు కన్ఫర్మ్ లెవెల్, కింద నుంచి పైకి కానీ పైనుంచి కిందకు వచ్చినప్పుడు కానీ అది కానీ చేస్తే మన ప్రాఫిట్ రేంజ్ పెరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయన్నమాట. ఇందులో ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ మీరు బాటమ్ టైంలో మీరు కొనేసారని అనుకుందాం, మీ లక్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, ఎవరైనా చెప్పు ఉండొచ్చు మీరు. కానీ ఆ ట్వంటీ పర్సెంట్ బాటమ్ నుంచి ట్వంటీ పర్సెంట్ వెళ్తుంది కదా స్టాకు, అప్పుడు ఆ టైంలో ఎంత వాలటిలిటీ ఉంటుందంటే మీరు దాన్ని తట్టుకోలేరు అనమాట. ఏం చేస్తారు మీరు? మొత్తం ఆగలేరు. ఇంకా మొత్తం మూవ్ మీరు ప్రాఫిట్ చేసుకోవడానికి మీకు సైకాలజీ ఒప్పుకోదు మీది.
సో ఏమవుతుందంటే మీరు ఆ వాల్టైల్లో మీరు బయటకు వచ్చేస్తారు, మీ ప్రాఫిట్ రేషియో చాలా తగ్గిపోద్ది అనమాట. ఎప్పుడైతే మీకు కొన్ని కన్ఫర్మేషన్ లెవెల్స్ వస్తాయో ఆ ట్వంటీ పర్సెంట్ అనేది దాటింది అనుకోండి, అక్కడి నుంచి మీకు ర్యాలీ అనేది స్మూత్ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ప్రాఫిట్ తీసుకునే ఛాన్స్ ఎక్కువ, మీకు లెంత్ బాగా వస్తుంది అనమాట. అంటే ఆ సిక్స్టీ పర్సెంట్ వరకు మనం హోల్డ్ చేయొచ్చు. సో stock market మంచి ఇన్వెస్టర్ అవ్వాలి అంటే టాప్ అండ్ బాటమ్ అనేది మన మైండ్లో ఉండకూడదు అనమాట. దాన్ని ఐడెంటిఫై చేసి టైం వేస్ట్ చేసుకోకూడదు. అనాలిసిస్ నేర్చుకొని కన్ఫర్మ్ ట్రేడ్ తీసుకోవాలి. ఆ ర్యాలీని మొత్తం మనం పార్టిసిపేట్ చేయాలి. Thank you.